Hi friends, welcome to Sandhya kitchen. ఇవాళ చేయబోతున్న కర్రీ అందరికీ నచ్చేసే ఎంతో రుచికరమైన సాంబార్ అండి. ఈ విధంగా సాంబార్ చేసి పెట్టండి, తినని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు. టేస్ట్ అయితే అంత బాగుంటుందండి. ముందుగా మనం ఒక ముప్పావు కప్పు కందిపప్పును తీసుకొని బాగా శుభ్రం చేసుకొని పెట్టుకోవాలండి. బాగా ఒక 2-3 టైమ్స్ శుభ్రం చేసుకోవాలండి. దాంట్లోకి మనం అదే కప్పుతో ఒక 2 కప్పుల దాకా వాటర్ పోసుకోవాలండి. ఇలా 2 కప్పుల వాటర్ పోసుకొని 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. కొద్దిగంత పసుపు వేసుకోవాలండి, హాఫ్ టీ స్పూన్. ఒక పావు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోయడం వల్ల పొంగదండి. చింతపండు ఒక 2 నిమ్మకాయ సైజులంత చింతపండును ఈ విధంగా మనం నానబెట్టేసుకోవాలండి. మనకి పప్పు కుక్కర్ పెట్టేసుకొని విజిల్ ఒక 2 నుంచి ఒక 3 విజిల్స్ వరకు పెట్టుకోవాలండి. పప్పు బాగా మెదిగింది. ఈ విధంగా మనం స్పూన్తో ఇలా స్మాష్ చేసుకోవడం వల్ల పప్పు అనేది మెత్తగా అవుతుందండి. మనం అదే కుక్కర్ని శుభ్రం చేసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై పెట్టుకొని ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుందండి. ఒక 4 పావుల ఆయిల్ పోసుకోవాలి. ఎందుకంటే మనం అన్ని వెజిటేబుల్స్ వేస్తాం కదండి, బాగా ఆయిల్లో ఫ్రై అవుతాయి కాబట్టి ఆయిల్ అనేది ఎక్కువనే పడుతుంది. కొద్దిగంత 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలండి. కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ని, ఒక 10-15 దాకా పచ్చిమిర్చీలను ముందుగా వేసుకొని బాగా కొద్దిగంత వేగనివ్వాలండి. అవి వేగుతున్నప్పుడు దాంట్లోకి మనం కరివేపాకు రెమ్మలను వేసుకోవాలి. ఇలా కరివేపాకు వేసుకొని కొద్దిగంత వేగనివ్వాలండి. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవాలండి. మీకు ఇంట్లో వెజిటేబుల్స్ ఏవి అవైలబుల్ ఉంటే అవి వేసుకోండి. నేనైతే టమాటా, బెండకాయ, సోరకాయ, మునంకాయ, వంకాయ, ఆలుగడ్డ వేసానండి. ఇలా మనం ఇంట్లో ఉన్న అన్ని కూరగాయలు వేసి చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఈ విధంగా అన్ని వెజిటేబుల్స్ వేసుకొని మనం బాగా ఆయిల్లో వేగనివ్వాలండి. మనకి బాగా ఫ్రై అవ్వాలంటే ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ఉప్పును వేసుకొని ఒక 5 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా మగ్గనివ్వాలండి. మనకి తొందరగా వేగిపోతాయి. ఒక 50% మనకు ఆయిల్లో వేగిపోతాయండి. ఈ విధంగా చేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇవన్నీ మనం వెజిటేబుల్స్ వేయడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలండి.
అలా మగ్గనిచ్చి మూత తెరిచి చూడంగానే మనకి వెజిటేబుల్స్ అనేది బాగా 50% ఉడికాయండి ఆయిల్లో. ఈ విధంగా చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మనకి ఇలా రెడీ అయిందండి. దాంట్లోకి మనం రుబ్బుకున్న పప్పును వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం పప్పు రుబ్బుకున్నాం కదండి, దాంట్లోకి ఒక 2 కప్పుల వాటర్ పోసుకోవాలండి. మళ్ళీ ఆ వాటర్ పోసుకొని మనం పప్పులో కలుపుకొని వేసుకోవాలండి. మనకి వాటర్ అనేది సరిపోతుందో లేదో చూసుకొని మీరు పెంచుకోవచ్చండి. ఈ విధంగా మనకి పల్చగానే ఉండాలి. ఉడికిన తర్వాత మనకి మళ్ళీ గట్టి పడుతుందండి. ఈ విధంగా మూత పెట్టేసుకొని ఇంకో 5 నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. ఈ విధంగా మనకి సాంబార్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మనం చింతపండు గుజ్జును నానబెట్టుకున్నాం కదండి, దాని రసాన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలండి. మనకి ఇలా రసం చేసుకొని పోసుకోవాలండి. ఇలా మనకి చింతపండు రసము ఎక్కువే పడుతుందండి. అలాగే 1 టేబుల్ స్పూన్ కారం పొడి వేసుకోవాలండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. వేసుకున్నా బాగుంటుంది, వేసుకోకపోయినా బాగుంటుందండి. మనకి కలర్ కోసం 1 టేబుల్ స్పూన్ వేసాను అంతే. ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకోవాలండి. 5 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. మనకి ఇలా రెడీ అయిందండి సాంబార్ పొడి. మూత తెరిచి చూడంగానే మనకి ఈ విధంగా రెడీ అయింది, బాగా చిక్కపడిందండి. దాంట్లోకి సాంబార్ పొడి 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. కొద్దిగంత కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి సాంబార్ అనేది రెడీ అయిపోయిందండి. వేడి వేడి రైస్లోకి చాలా బాగుంటుందండి టేస్టు. ఇదే విధంగా మనం ఇడ్లీలోకి కూడా తినొచ్చండి. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే లైక్ చేయండి, ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి. లైక్.